ప్రార్థన అయిపోయింది. సిద్ధం కండి అనగానే ఈ విధంగా మనం ఓం శ్రీ యమాయ నమః.
శ్రీ యమాయ నమః.
అర్ధ ప్రణామంలో ఉండి మంత్రం చెప్తాము. ఏక్ అనగానే ఎడమ వైపు పాదాన్ని ఉంచి ఆ పాదం ప్రక్కనే రెండు అరచేతులు ఉంచి కుడికాలుని కిందకి చాపి తల పైకి చూడాలి. వీరాసన్ ఎడమ వైపు. దో అన్న తర్వాత మళ్ళీ పైకి లేచి రెండు మోకాళ్ళు కలుపుకొని మళ్ళీ కుడివైపు తిరిగి కుడి వైపున తల పైకెత్తి చూడాలి, వెనక కాలు జార్చాలి. తీన్ అన్న తర్వాత పైకి లేచి మళ్ళీ రెండు మోకాళ్ళు కలిపినప్పుడు సెంటర్కి వచ్చి ఉండాలి. ఇప్పుడు కూడా ఈ పాదాల మీద కూర్చోవాలి. కూర్చొని చేతులు రెండు లోపల నుంచి కాలి మడమలు క్యాచ్ చేసి తల పైకి చూడాలి. సూర్యాసనం. చార్ చేతులు నేల మీద ఉంచి నడుము మాత్రం పైకి లేపాలి. అలా పైకి లేపినప్పుడు కాళ్ళు రెండు సమానంగా, చేతులు రెండు సమానంగా వచ్చిన చూసుకొని దగ్గరికి లాక్కొని సరి చేసుకోవాలి. పాంచ్ పైకి లేచి నాభిపాద స్పర్శ కుడి చేత్తో పాదం పట్టుకొని బొడ్డు కానిచ్చినట్లుగా వెన్ను నిటారు చేసి ఉండాలి. సాత్ నాభిపాద స్పర్శ చే నాభిపాద స్పర్శ ఎడమ, మళ్ళీ ఎడమ పాదం కూడా పట్టుకొని నిశ్చలంగా ఉండాలి. సాత్ కటిచక్రాసనం, మోకాళ్ళు వంచకుండా నడుము వెనక్కి వంచాలి. ఆట్ చేతులు ప్రక్కల నుంచి పైకి తీసుకొని నమస్కారం చేసి ఛాతీ ముందుకు రావాలి. సో చేస్తుంటే అర్థమవుతుంది.